చిలకలూరుపేటలో జరిగిన మూడు పార్టీల బహిరంగ సభలో నరేంద్ర మోడీ ప్రసంగం కూటమికి మరింత ఊపునిస్తుంది అనుకుంటే ఊపునివ్వకపోగా తీవ్ర నిరాశకే గురి చేసిందని చెప్పాలి. వేదిక పైన ఉన్న chandrababu నాయుడు కావచ్చు, pawan kalyan కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, నరేంద్ర మోడీ ఎప్పుడు ఏం మాట్లాడతారా అని ఎదురు చూశారు. కానీ ప్రసంగం మొత్తం అయిపోయినా కూడా వాళ్ళు అనుకున్న లక్ష్యం అయితే నెరవేరలేదు. chandrababu నాయుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముందు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేటప్పుడు నరేంద్ర మోడీని రకరకాలుగా తిట్టారు. ఆయన వల్ల అభివృద్ధి ఆగిపోతుంది, దేశం నాశనం అయిపోతుంది, రాష్ట్రానికి అన్యాయం జరిగింది, నరేంద్ర మోడీ అసలు మన ఒక ఫ్యామిలీ మెంబర్ కూడా కాదు, కుటుంబం లేదు, అది ఇదంటూ రకరకాలుగా మాట్లాడారు. ఈరోజు అయితే chandrababu నాయుడు ప్రసంగం మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఇక తప్పదు పొగడక అన్నట్టుగా సాగిపోయింది. నరేంద్ర మోడీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. నరేంద్ర మోడీ అంటే ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, సంక్షేమం, అభివృద్ధి, ఇవన్నీ నరేంద్ర మోడీ అంటే ఇవన్నీ అంటూ మాట్లాడుతూ ఈ దేశాన్ని విశ్వగురువుగా మార్చే శక్తి ఒక నరేంద్ర మోడీకే ఉంది. ప్రపంచంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపే శక్తి ఒక నరేంద్ర మోడీకి మాత్రమే ఉంది. ఆయన ఆశయాలకు మనమందరం అనుసంధానం కావాలి అంటూ మాట్లాడారు chandrababu నాయుడు. ఆ తర్వాత pawan kalyan, అంతకుముందు pawan kalyan కూడా చాలా ఆవేశంగా మాట్లాడారు. గుజరాత్ ద్వారకా నుంచి వచ్చిన నరేంద్ర మోడీ ఈరోజు ఇక్కడ పాంచజన్యం పూరించబోతున్నారు, ఈ యుద్ధంలో కూటమిదే గెలుపు అంటూ మాట్లాడారు. అంటే గుజరాత్ ద్వారకా శ్రీకృష్ణుడితో పోలుస్తూ పాంచజన్యం శ్రీకృష్ణుడి శంఖం అది పూరిస్తున్నారు నరేంద్ర మోడీ, ఇక ఈ రోజు నుండి అద్భుతాలు జరుగుతాయని చాలా ఆవేశంగా pawan kalyan మాట్లాడారు. ఆ తర్వాత నరేంద్ర మోడీ ప్రసంగం మొదలైంది. నరేంద్ర మోడీ ప్రసంగం మొదలైన తర్వాత వేదిక మీద ఉన్న pawan kalyan, chandrababu నాయుడు నరేంద్ర మోడీ చాలా అంశాలు మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫోకస్ అంతా రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ఏ స్థాయిలో నరేంద్ర మోడీ అటాక్ చేస్తారా అన్నట్టుగా ఎదురు చూస్తూ కనిపించినట్టుగా అనిపించింది. ఒక దశలో ఏపీలో మంత్రులు విపరీతంగా అవినీతికి పాల్పడుతున్నారు అని మాట రాగానే ఇక నరేంద్ర మోడీ ఇక జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ మొదలు పెట్టారు అన్నట్టుగా pawan kalyan, chandrababu ముఖాల్లో ఆనందం కనిపించింది. కానీ అంతకుమించి ఎక్కువ ఆనందం కూడా లేదు. మంత్రులు అవినీతి చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో అవినీతి జరుగుతోంది అని జనరల్ కామెంట్స్ చేశారు. కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పేరును జ ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తావించలేదు, జగన్మోహన్ రెడ్డిని కూడా టార్గెట్ చేయలేదు. దాంతో ఆ వెంటనే ఇద్దరు కూడా నిరుత్సాహంగా వేదిక మీద కూర్చున్నట్టు కనిపించింది. మరో సమయంలో కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి వేరువేరు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేరువేరు కాదు, ఈ రెండు ఒకే పార్టీలు, ఒకే కుటుంబం నాయకత్వం వహిస్తోంది. ఓట్లు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలడానికి కాంగ్రెస్ పార్టీకి మళ్లించి వైసీపీని గెలిపించేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది, జాగ్రత్తగా ఓటు వేయండి అన్నప్పుడు కూడా ఇంకా మళ్ళీ ఇప్పుడన్నా జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోడీ అటాక్ చేస్తారేమో అన్నట్టుగా chandrababu నాయుడు, pawan kalyan ముఖాల్లో కాస్త ఆనందం కనిపించింది. కానీ అంతకు మించి ఏమీ లేదు. నరేంద్ర మోడీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు, కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశాడు, ఇండియా కూటమిని టార్గెట్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అయితే అంతకు మించి ఎక్కడా కామెంట్ చేయలేదు. జనరల్గా ఇక్కడికి ఎలాగో వచ్చాం, కూటమి తరఫున ఉన్నాం కదా అన్నట్టుగా జనరల్ కామెంట్స్ చేసి వెళ్ళిపోయారు. కానీ పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోడీ టార్గెట్ చేశారు అన్నట్టుగా అయితే ఆయన ప్రసంగం ఎక్కడా లేదు. ఇంకా విచిత్రం ఏంటంటే chandrababu నాయుడు తన ప్రసంగంలో ఎక్కడా ఇండియా కూటమిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఏమీ అనలేదు.
నరేంద్ర మోడీని పొగిడేందుకే చాలా వరకు శ్రమించారు. హిందీలో కూడా రాసుకొని వచ్చి నరేంద్ర మోడీని పొగుడుతూ కొన్ని మాటలు కూడా చదివి వినిపించారు. ఒక శాతం ఓటు కూడా ఏపీలో లేకపోయినప్పటికీ బీజేపీ ఒక శాతం ఓటింగ్ కూడా ఏపీలో లేకపోయినప్పటికీ ఏకంగా ఆరు ఎంపీ స్థానాలు, పది ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చినప్పటికీ కనీసం అందుకు ప్రతిఫలంగా అన్నట్టుగా కూడా తెలుగుదేశం పార్టీలో కాస్త ఉత్సాహం పెంచేలా అన్నట్టుగా కూడా నరేంద్ర మోడీ ప్రసంగం లేకపోవడం మాత్రం టీడీపీ శ్రేణులకు నిరుత్సాహం కలిగించేది. ఈ మాత్రం దానికా మనం ఇన్ని సీట్లు ఇచ్చింది అన్న అభిప్రాయం కూడా ఆ పార్టీ శ్రేణుల్లో మరింత బలపడే అవకాశం కూడా ఉంది. మీటింగ్లో ఆర్గనైజేషన్ పరంగా కూడా కొన్ని వైఫల్యాలు కనిపించాయి. ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగిస్తుంటే మూడు సార్లు మైకులు ఆగిపోయాయి. అది కూడా కాసేపు చాలు, కొన్ని నిమిషాల పాటు ప్రధాని నరేంద్ర మోడీ తన ప్రసంగాన్ని ఆపేయాల్సి వచ్చింది. chandrababu నాయుడు ప్రసంగం మొదలుపెట్టిన సమయంలో కూడా ఒకసారి మైక్ ఆగిపోయింది. సో ఇలా సాగింది చిలకలూరిపేటలో జనసేన, టీడీపీ, బీజేపీల సభ. నరేంద్ర మోడీ ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం అయితే జనసేన టీడీపీ కూటమికి అయితే బూస్ట్ ఇస్తుందా లేదా అంటే అనుమానమే. చాలా నిరుత్సాహంగానే ఈ రెండు పార్టీలకి నరేంద్ర మోడీ ప్రసంగం అనిపించి ఉంటుంది తప్పనిసరిగా, అందులో అనుమానం లేదు. సో జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు నుండి నరేంద్ర మోడీ ఎంటర్ అయ్యారు, అసలు సినిమా కనిపిస్తుంది అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ అవన్నీ ఈరోజు పటాపంచలయ్యాయి.